హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎస్, నేను చాలా బాగున్నాను అనమాట. యాక్చువల్లీ మొన్న ఆదివారం నేను Saddhiannam స్పెషల్ చేశానని చెప్పానే కానీ మీకు చూపించలేదు కదా. సో ఆ క్లిప్తో ఇవాళ మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఏదో లేండి, ఏదో ఒక రకంగా వంకతో మీ ముందుకు వచ్చేయాలి కాబట్టి ఇలా మీ ముందుకు వచ్చేసాను. అండ్ అలా అని డైలీ నేను ఇట్లా వంటల ప్రోగ్రామ్ పెడతానని మాత్రం అనుకోకండి, మనకంత సీన్ లేదనమాట. ఏదో అడపా దడపా చేసుకుంటాను కానీ ఇట్లా వీడియోస్ తీసి పోస్ట్ చేసే అంత అయితే మనకు లేదు. బట్ ఇది మాత్రం చాలా టేస్టీగా ఉందండి, కంపల్సరీ మీరు ట్రై చేయండి. అండ్ పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుంది అనమాట. అండ్ ఇంకేంటండి విశేషాలు, ఎండలు ఎట్లా ఉన్నాయి? అబ్బా మాకైతే బగబగా మండిపోతున్నాయండి. మొన్న వర్షాలు ఘాటుకేమో కానీ ఇప్పుడైతే ఎండలు మాత్రం బాగా పెరిగిపోయినాయి అనమాట, ఇలా మిరియాల పౌడర్ లాగా. అండ్ సాన్వికి ఎగ్జామ్స్ అయితే నెక్స్ట్ మంత్ స్టార్ట్ అవుతున్నాయి. అండ్ మీ పిల్లలకి ఎగ్జామ్స్ ఎప్పుడు? కామెంట్స్, ఒక లైక్, ఒక షేరు, ఒక సబ్స్క్రైబు ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. అండ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి.
Please like and subscribe.